Hi all, welcome back to my channel Srikanth Adventures. So ఈరోజు చాలా తర్వాత, అంటే కొన్ని నెలల తర్వాత మళ్ళీ మనం చిత్తూరుకు వచ్చినాం, చిత్తూరు పలమనేరు. సో ఇది ఈరోజు ఆడబోయే ప్లేస్. సో ఈరోజు మంచి ఫ్రాగ్స్ అయితే వాడబోతున్నా. ఫస్ట్ ఫ్రాగ్స్ గురించి చెప్పాలి, అదే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంది. సో ఈరోజు యూజ్ చేస్తున్న ఫ్రాగ్స్ ఇవి. సో నాకు బాగా అట్రాక్టివ్ అనిపించింది ఇది. ఇది ట్రై చేస్తా కొంచెం సేపు, అది కాకపోతే ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ బాగా వర్క్ చేస్తుంది కదా. ఆల్మోస్ట్ ఎయిటీన్ నైన్టీన్ గ్రామ్స్, చిన్నగా ఉంది కానీ మంచి ఎక్కువ వెయిట్తో చేశారు లాంగ్ క్యాస్ట్ కోసం. ఆ ఫ్రాగ్ అయిపోయినాక ఈ దుష్మన్ ఫ్రాగ్ కూడా వాడతా. కొన్ని మంచి ఫ్రాగ్స్ టెస్ట్ చేద్దాం. ఎక్విప్మెంట్ సేమ్ నేను యాజ్ యూజువల్ ఎప్పుడు వాడేదే, గోకాస్ట్ రాడ్, దైవా సీజీ ఎయిటీ రీల్. ఇది లైన్ వచ్చేసి మన షిమానోది కొత్తగా వచ్చింది కదా బ్రేడెడ్ లైన్, అది చూద్దాం ఎట్లయితుందో ఫిషింగ్. హెల్త్ కొంచెం బాగాలేదు, కొంచెం స్టమక్ అప్సెట్ లాగా ఉంది, అయినా కూడా ఫిషింగ్ చేయాలన్న ఆ జోష్తో వచ్చేసినాం అంతే. Let's start. Okay, ఇదంతా మన ప్లేసే, ఇక్కడ నుంచి అసలు లాస్ట్ వరకు ఎట్లయితే చూద్దాం.
అవును, నువ్వు ఇప్పుడు కొడతానన్నా మనోడు మొత్తుకుంటాడు. వద్దు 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 వద్దు. తీసుకుందా? ఫ్రాగ్ కనిపిస్తలేదు.
అరే పోయింది బ్రో, పోయింది పోయింది.
ఫస్ట్ లేదు లేదు లేదు, ఉంది బ్రో. వామ్మో, ఏంది బ్రో,
ఎన్ని సెకండ్లు ఇచ్చిన బ్రో దానికి టైం?
చాలా టైం ఇచ్చినావు.
అది నాకు కనిపించలే బ్రో, నోరు వేసిందో లేదో.
చాలా లాంగ్లో ఉండే కదా, అందుకే కనిపించలేదు అది.
సైజ్ అనుకుంటా బ్రో, గడ్డి అయింది ఇది.
చూసినా నువ్వు లక్కీ, ఒడ్డుకొచ్చినా పోయింది అది.
బ్రో నువ్వు కూడా డాన్స్ బ్రో లేకపోతే
లేదు లేదు, ఆడు నువ్వు ఎట్లా రెస్ట్ తీసుకుంటావుగా. ఏ ఆగా కొట్లే. ఏయ్ బాబా, మాన్స్టర్ మాన్స్టర్ మాన్స్టర్. ఏయ్ బాబా, మాన్స్టర్ మాన్స్టర్. ఏం టైమింగ్, ఏం టైమింగ్ ఇచ్చి కొట్టినావు బ్రో.
ఏం కొట్టావు బ్రో దాన్ని? బా దెబ్బకి ఓజీ రికార్డు కూడా బదులు పడిపోతాయి. రాని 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 లూజ్ చేద్దు, లూజ్ చేద్దు, బాగుంటుంది అది.
క్లీన్గా కొట్టాడు, క్లీన్గా కొట్టాడు.
అరే
సూపర్,
ఏం సైజ్ ఇది! అరే టిప్ మొత్తం బెండ్ అయిపోయింది బ్రో.
పెద్ద సైజ్ బ్రో,
అరే అరే సూపర్ సైజ్ బ్రో ఇది.
క్లీన్గా కొట్టినాడు.
నీట్గా.
దీని వెయిట్ వెయింగ్ స్కేల్ ఉందా మన దగ్గర?
చూడాలి బ్యాగ్లో
నేను చెప్పేసా కదా బ్రో సింపుల్గా.
వన్ అండ్ హాఫ్ వస్తుంది.
One and half.
Next చూడు,
బా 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 బా
ఓజీ का गन मालूम तुझको?
ఓచిగా కన్నా జానీ
దాని రికార్డ్ అయితే సూపర్ సూపర్. అంటే అరే ఏం సైజ్ ఇది దీనమ్మా. అన్న కూడా మంచిగా ఎంకరేజ్ చేసింది పక్క నుంచి, కొట్టు కొట్టు అని చెప్పి ఆ ఊపులో కొట్టేసిన. చాలా రోజుల తర్వాత ఈ సైజ్ కొట్టిన. బా ఫ్రాగ్ కూడా సూపర్ పనిచేసింది.
కత్తగా కొట్టింది.
ఇట్లాంటి మంచి ఫ్రాగ్స్కి అయితే మీకు ఏపీ ఫిషింగ్ స్టోర్ కాంటాక్ట్ అవ్వండి. ఒకటే స్ట్రైక్ ఎట్లా దిగింది చూడొచ్చు, మామూలుగా తీసుకురాలే. చూస్తా వెయింగ్ స్కేల్ ఉంటే వెయి వెయింగ్ స్కేల్ ఉంటే చెక్ చేస్తా వెయిట్, లేకపోతే నాకైతే one and half K G
One and half guarantee, one and half.
one and half K G. మీరు చెప్పండి ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
వావ్, ఏయ్ సూపర్, ఎక్సలెంట్, జబర్దస్త్ ఫిష్ ఉంది ఉంది ఉంది, ముంగడికి వస్తుంది.
ఉండాలి కదా
నువ్వు వస్తుంది వస్తుంది వస్తుంది. ఓ సూపర్ గ్రేట్ బ్రో. నువ్వు నువ్వు ఎన్నిసార్లు ట్రై చేసినా తెలుసా, రాగుసిపోయింది నేను వెళ్ళిపోతుంది అది, రాగలేదు ఊసిపోయింది. తీ
ఆగే
సూపర్.
సెకండ్ సెకండ్ క్యాస్ట్కే పడ్డది. సో క్రెడిట్ అంతా డాన్ బ్రోకి పోతుంది. సరే ఇక్కడ పడతా లేదా డౌట్ ఉండే,
అగో మనోళ్ళు ఆడ పైన చూస్తారు చూడు.
ఇంకొకసారి వేద్దాం. ఇది ఇంకా నీడలేదు,
నీడలు ఇస్తాను. Watch back.
Stop చేసుకున్నాను, అంత లాంగ్ అవసరం లేదు.
సూపర్. వా బ్రో, ఏంది బ్రో ఇలా చంపుడు చంపుతున్నావు, మాకు ఇస్తాం ఉంచావు హైటాకులు.
ఏం శ్రీకాంత్ బ్రో, నువ్వు చెప్పడం ఏమన్నా రాంగ్ జరుగుతుందా? చిన్న కొంచెం మంచి సైజ్, మంచిగా మంచి స్ట్రైక్ ఇచ్చింది, చప్పని కొట్టింది, సెకండ్ ఛాన్స్ ఇచ్చింది.
ఏం కొడుతున్నావు బ్రో?
ఓకే, దీన్ని తీద్దాం. మళ్ళీ చూపిస్తున్నా. ఇది మన ఏపీ ఫిషింగ్ స్టోర్ ఫ్రాగ్ అల్లాడిస్తుంది.
మొత్తం అల్లాడిచ్చిన బ్రో ఇవాళ.
బ్యాక్ టు బ్యాక్ ఫిషింగ్ అవుతుంది, గ్యాప్ లేదు. సూపర్ అంటే సూపర్. ఓకే, ఇది మన దుష్మన్ ఫ్రాగ్, నైన్టీన్ గ్రామ్స్ ఉంటుంది, లాంగ్ క్యాస్ట్ అవుతుంది, బ్యాక్ టు బ్యాక్ ఇస్తుంది. ఈ రెండు కలర్స్ యూజ్ చేసిన మార్నింగ్ నుంచి అంతే, ఇంకేం వాడలే. బ్లాక్ అండ్ రెడ్ ఒకటి, బ్లాక్ అండ్ వైట్ ఒకటి. సూపర్ పనిచేస్తుంది. చిన్నగా ఉంది కానీ ఏమి ఇచ్చింది అటాక్. చిన్నది పెద్దది అన్ని అటాక్ ఇస్తున్నాయి దాని మీద. ప్రస్తుతానికి ఇది పక్కన పడేద్దాం. మీకు ఒక గుడ్ న్యూస్ కూడా వచ్చింది. ఏంటంటే ఎస్పెషల్లీ Srikanth Adventures ఫ్యామిలీకి ఒక మంచి కాంబో అయితే తీసుకొచ్చిన ఫ్రాగ్స్. నార్మల్ ఫ్రాగ్స్ నేను అన్ని ఇట్లా పేపర్ మీద వేసుకొని లిస్ట్ డౌన్ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో దాన్ని మనం కాంబోలో తీసుకుంటే మీకు జస్ట్ థౌసండ్ రూపీస్లో వచ్చేస్తాయి. ఏమేమి ఫ్రాగ్స్ ఉన్నాయి, వెరైటీస్ ఏంది ఇప్పుడు చూపిస్తాను మీకు డీటెయిల్గా. ఇది ఏంటంటే సూపర్ సూపర్ ఆఫర్. వచ్చినామా కీన్స్ కార్డు కొట్టుకొని లాగేసుకున్నామా, తీసేసుకున్నామా, వెళ్ళిపోయినా అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ ఇట్లాంటి ఆఫర్ రాదు. నాకు తెలిసి ఇది క్లియరెన్స్ సేల్ అనుకుంటా. కాంబో అయితే మంచి ఫ్రాగ్స్, నార్మల్ ఫ్రాగ్స్ కాదు, మంచి మంచి ఫ్రాగ్స్. ఈ టెన్ ఫ్రాగ్స్. కానీ ఈ ఫ్రాగ్లో నీకు మీకు ఏదైనా కలర్ నచ్చకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్కస్ చేయొచ్చు హర్ష బ్రోతోటి. కాంబో అయితే ఇవి almost ten frogs worth fifteen hundred rupees, మీకు జస్ట్ థౌసండ్ రూపీస్లో వస్తుంది, క్లియరెన్స్ సేల్. ఓకేనా? ఇప్పుడు ఆర్డర్ పెట్టేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తా. ఏపీ ఫిషింగ్ స్టోర్ మన Harsha bro, specially for Srikanth Adventures family. Okay, so ఇది ఈరోజు వీడియో. హెల్త్ అస్సలు బాగాలే, ఫిషింగ్ అయితే సూపర్ అయింది. ఈరోజు పట్టిన ఫిషెస్ అయితే ఇవి one two three four five. ఒకటి చక్కగా రికార్డ్ కాలే, ఇప్పుడు బ్యాటరీ డెడ్ అయింది, అప్పటికి మేనేజ్ చేసినాం. సో పట్టిన దాంట్లో ఇగో ఇది ఇది సూపర్ సైజ్ అని చెప్పొచ్చు. Almost one and half two K G ఉంటుంది. వన్ అండ్ హాఫ్ అయితే ఈజీగా ఉంటుంది. ఇక మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give like, share, comment and subscribe to Srikanth Adventures. At the same time ఆ కాంబోని మాత్రం మిస్ చేసుకోకండి. మళ్ళీ స్టాక్ అయిపోయాక అన్న కాంబో ఏదనంటే ఏం చేయలేము. తొందరగా గ్రాబ్ చేసేసుకోండి, ఏమేమైతే ఉన్నాయో స్టాక్ మొత్తం ఖతం చేసుకోండి. ఇంకా ఈ ట్రిప్ ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంది. ఇది జస్ట్ ఇంకా ఫస్ట్ డే. ఇంకొక టూ డేస్లో ఫిషింగ్ ఏమేమి అవ్వబోతుంది, ఏమేమి పట్టబోతున్నా డీటెయిల్గా చేస్తా. ఇంకొన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తా. Please do give a like, share, comment and subscribe to Srikanth Adventures.
Bro అట్లా ఏ బ్రో నాలుగు వందల కిలో అని.
కొంటరైంది, అందుకు ఆతురైంది.
Sound right, boys.
నేను నీకులా కాన్వెంట్ బ్యాచ్ కాదు, చెన్నై చేపల బ్యాచ్. కొంచెం స్మెల్ వస్తుంటది కానీ పులుసు బాగుంటుంది.